జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదిహేనవ శ్లోకము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, పనులు సాగితే యజ్ఞాలు జరుగుతాయి అని కదా చెప్పాను. పనులని కర్మలు అని అంటాం. అయితే ఈ పనులు ఎక్కడి నుంచి సాగాలి? శరీరము నుండి సాగాలి. శరీరములో నుంచే కదా పనులు పుడతాయి. ఆ శరీరాన్ని ఈ సందర్భములో, ఈ ప్రకరణములో బ్రహ్మ అని పిలుస్తాం. శరీరములో నుంచి పనులు పుడతాయి. అయితే ఈ శరీరము ప్రాణము కలిగినటువంటి శరీరమై ఉండాలి. అంటే అర్థమేమిటి? జీవుడు ఉన్నటువంటి శరీరములో నుంచి పనులు పుడతాయి. ఈ జీవుడితో కూడి ఉన్నటువంటి శరీరానికి ఏమని పేరు పెట్టుకున్నాం? మొదట్లోనే భూతము అని పేరు పెట్టుకున్నాం. ఇప్పుడు మనము భూతము నుంచి ప్రారంభం చేసాం, మళ్ళీ భూతము దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ఈ భూతము నుండి పనులు సాగుతాయి. పనులు సాగితే యజ్ఞాలు జరుగుతాయి. యజ్ఞాల వల్ల వర్షాలు వస్తాయి. వర్షాల వల్ల ఆహారము పండుతుంది. ఆహారము వల్ల భూతములు జీవిస్తాయి. అంటే అంతటా ఉన్నటువంటి జీవులు ధరించి ఉన్న ప్రకృతి సంబంధమైనటువంటి శరీరాలన్నీ కూడా యజ్ఞముల వల్లనే పోషింపబడుతున్నాయి. యజ్ఞములే వాటికి ఆధారమవుతూ ఉన్నాయి.
అంటూ భగవానుడు ఈ శరీరాలన్నీ పుష్టిగా ఉండడానికి కారణం యజ్ఞములు అని తెలియచేస్తూ, యజ్ఞములు చేయగలిగినటువంటి పనులు చేయగలిగిన శరీరములని కలిగి ఉన్న జీవులను కర్మాధికారులు అని అంటారు. ఈ సృష్టిలో ఉన్నటువంటి సకల జీవుల యొక్క శరీరాలన్నింటికీ కూడా యజ్ఞములే మూలములు. అయితే ఈ విషయాన్ని గుర్తించగలిగినటువంటి వారు కేవలం మానవులే. మిగతా జంతు శరీరాలలో ఉన్నటువంటి జీవులు, అచేతన శరీరాలలో ఉన్నటువంటి జీవులు ఈ విషయాన్ని గుర్తించలేరు. ఈ యజ్ఞములకు తగినటువంటి పనులు ఆయా శరీరములలో నుండి పుట్టవు. కేవలము మానవులే యజ్ఞములకు కావలసినటువంటి ద్రవ్యార్జనాది కర్మలు చేయగలరు. కనుక వీరిని కర్మాధికారులు అనంటే ఈ కర్మాధికారుల శరీరాలకు యజ్ఞములే మూలములు అంటూ భగవానుడు ఉపదేశం చేస్తూ యజ్ఞములు చేయవలసినటువంటి బాధ్యత కేవలము మానవుల మీదనే ఉందని, ఆ యజ్ఞములు నిర్వహిస్తూ ఉంటేనే భగవానుడు ఏర్పరిచినటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా సక్రమంగా సాగుతుందని తెలియచేస్తూ ఉన్నాడు. మనము ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ యజ్ఞము చేయవలసినటువంటి ఆవశ్యకత, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అనే విషయాన్ని గమనిస్తూ స్వామి పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.